Please like and subscribe. Manisha ఇంకా రౌడీలను తీసుకొని భాస్కర్ దగ్గరికి వెళ్తుంది. భాస్కర్ ఇంకా రోడ్డు మీద నిలబడి ఉంటాడు. ఇంకా భాస్కర్ని కొట్టి తీసుకువచ్చి ఇంకా కట్టేస్తుంది మనీషా. ఎందుకు మేడం నన్ను ఇలా కట్టేశారు? ఏం కావాలి మేడం చెప్పండి అని చెప్పి ఇంకా భాస్కర్ అడిగితే ఇంకా మనీషా నాకు నీ నుండి కొన్ని నిజాలు కావాలి అని చెప్పి అడుగుతుంది. ఇంకా భాస్కర్ నాకు ఎటువంటి నిజాలు తెలియదు మేడం, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా భాస్కర్ అంటాడు. నా దగ్గర కాదు భాస్కర్ నాటకాలు, నీకు అన్ని నిజాలు తెలుసు అన్న విషయం నాకు తెలుసు. నిజాన్ని చెప్తావా లేకపోతే నేను చంపేస్తాను అని చెప్పి ఇంకా మనీషా భాస్కర్ని బెదిరిస్తుంది. ఇంకా భాస్కర్ని మళ్ళీ చెంప మీద కొడుతుంది మనీషా. ఇంకా భాస్కర్ చెప్తాను మేడం అని చెప్పి ఆ రోజు నాకు చింతపల్లి బస్ యాక్సిడెంట్లో దొరికింది ఎవరో కాదు లక్ష్మీనే, నా దగ్గర ఉంది కూడా లక్ష్మీయే, ఆ లక్కీ ఎవరో కాదు మిత్రగారి కూతురు అని చెప్పగానే ఇంకా మనీషా ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you for watching. Please subscribe my channel.